అందరికీ నమస్కారం. నా పేరు నంద్యాల ఖాదర్ బాషా, ప్రకాశం జిల్లా, మార్కాపురం డివిజన్, లింగాపురం గ్రామం. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయం చేస్తున్నాను కానీ అందులో పంటలు సరిగా రావట్లేదు. రసాయన ఎరువులు వాడి విచ్చలవిడిగా వాడినాను, అంతా నష్టమే వస్తున్నది. అయితే ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం వల్- ప్రకృతి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళినాను. అప్పటి నుంచి నేను మూడు వందల అరవై ఐదు రోజులు పొలాన్ని ఖాళీగా ఉంచకుండా ఇట్లా PMDS పద్ధతుల ద్వారా నేను ఆ, వేసుకుంటున్నాను. ప్రధాన పంట ఇప్పుడు ఆ, ఇది మొత్తం నాది మూడు ఎకరాలు పొలము. అయితే ఈ మూడు ఎకరాలకు నేను PMDS వేయడం జరిగింది. మొ- మొత్తం మీద నే నేలలో తేమ శాతం బాగుంటుంది. తర్వాత వానపాములు ఎక్కువగా ఉంటున్నాయి. నేల గుల్లబారి ఉంది. నేను మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేను కప్పబడి ఉంచుతుంది. ఏదో ఒక పైరు వేస్తూనే ఉన్నాను. తర్వాత ఈ PMDS ముప్పై రకాల విత్తనాలు ఫెర్టిలైజేషన్ చేసి, విత్తనం గుళికలుగా చేసి, ఘనజీవామృతము, జీవామృత, ఆ, బీజామృతంతో విత్తన శుద్ధి చేసి, ఘనజీవామృతము, మట్టి, బూడిద కలిపి మొత్తము ఫెర్టిలైజేషన్ చేసి మొత్తం ఎద ఎదజల్లడం జరిగింది. జరిగిన తర్వాత, ఆ, చల్లిన తర్వాత వారానికి ఆ, వర్షం పడ్డది. ఆ వర్షానికి ఒక సుమారుగా మొలకలు వచ్చినాయి, మొలక శాతము. ఆ, మళ్ళా ఎమ్మటే నా మూడో రోజు నాలుగో రోజు చూసుకొని నేను నీళ్లు పారించడం జరిగింది. ఇంక మొత్తం మొలకొచ్చేసింది. మొలకొచ్చేసిన తర్వాత ఒక్కసారి జీవామృతంతో మళ్ళా నీటి పారుదల ఇచ్చినాను. ఇంకా ఈ ఏపుగా పెరిగింది, నాలుగు అడుగుల ఏపుగా పెరిగింది పైరు. ఇప్పుడు నలభై రోజులు పూర్తయింది. ఇంక ఇప్పుడు మళ్ళా టిల్లరు టిల్లర్ కొట్టించి మొత్తం కలే దున్నేసి ఆ, మిరప నాటుతున్నా. మిరపలో బంతి, ఉల్లి, అంతర పంటలుగా మా అన్ని కూరగాయలు మొత్తం చుట్టూరు బార్డర్గా ఈ కంది, జొన్న ఇవన్నీ వేసుకో ఏ- వేయాలనే ఆలోచన నాకు ఉంది. ఖచ్చితంగా వేస్తాను. దీన్ని బట్టి ఇప్పుడు నా- నా చేను అది.